నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడు జరిగిన ఈ ప్రకృతి విపత్తుకు తన వంతు సాయంగా ఆ, పవన్ కళ్యాణ్ గారు ఒక కోటి రూపాయలు రెండు రాష్ట్రాలకు సెరి యాభై లక్షలు, మహేష్ బాబు గారు ఒక కోటి రూపాయలు సెరు రా- సెరు రెండు రాష్ట్రాలకు యాభై యాభై లక్షలు, జూనియర్ ఎన్టీఆర్ గారు సెరి యాభై లక్షలు ఒక కోటి రూపాయలు, ప్లస్ బాలకృష్ణ గారు సెరి యాభై లక్షలు ఒక కోటి రూపాయలు, అట్లనే త్రివిక్రమ్ సార్ డైరెక్టర్ గారు యాభై లక్షలు సెరొక్క ఇరవై ఐదు వేలు, అశ్విని దత్ గారు ఆ, ఇరవై ఐదు లక్షలు సెరొక్క పన్నెండున్నర లక్షలు, అట్లనే విశ్వక్సేను మా తెలంగాణ తెలంగాణ హీరో అతడు ఒక పది లక్షలు సెరొక్క ఐదు లక్షలు. ఇట్లా చాలామంది సెలబ్రిటీలు మొన్న జరిగిన ఈ వరద బాధితులకు ఎవరెవరైతే ఇప్పుడు ఖమ్మం జిల్లా కానీ ఇటు తెలంగాణలో ప్లస్ అటు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, కృష్ణా జిల్లా ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు నష్టపోయిన రైతులకు ప్లస్ అక్కడున్న చాలామంది చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఆర్థిక సాయం ఉండాలని చెప్పి ముందుకొచ్చి వాళ్ళ వంతు సాయంగా ఈరోజు ఆ, మనిషికింత ఆ, సాయం చేసిర్రు. నిజంగా ఇట్లాంటి హీరోలు ఉన్నందుకు మన రాష్ట్రంలో నేను గర్వపడుతున్నా. ఎట్లాంటి సమయాలల్లో చాలాసార్లు ఆ, చాలా సందర్భాలల్లో వీళ్ళు మనకు ఆర్థికంగా మనను మనకు ఉపయోగపడ్డారు. ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఎక్కడ ఏదైనా ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు మన రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రాలల్లో అటు కేరళ కానీ ఇటు నార్త్ సైడ్ కానీ ఆ, త- చె- చెన్నైలో వచ్చిన వరదలకు కానీ చాలాసార్లు స్పందించి వాళ్ళ వంతు సాయంగా చాలా కోట్ల రూపాయలు వాళ్ళు డొనేషన్ ఇచ్చారు. నిజంగా మీ అందరికీ పాదాభివందనం చేసుకుంటున్నా. మీరు ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలి, మా కొండగట్టు అంజన్న ఆశీర్వాదం మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకసారి మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.